Hi friends, welcome to Mani's cook book. ఈరోజు నేను రేపు కార్తీక పౌర్ణమి కదా, హరిహరాదులు కార్తీక దామోదరుడికి అలాగే లలితాదేవికి ఇష్టమైన నేను పంచదార చలిమిడి అలాగే బెల్లం చలిమిడి చేశాను. వీడియో చూద్దామా? ముందుగా నేను బియ్యం ఒక గ్లాస్ తీసుకుని ఐదు గంటల సేపు నానబెట్టాను బాగా కడిగి. ఇప్పుడు వీటిని తీసి శుభ్రంగా కడుక్కుని స్టైనర్లో వేసి పక్కన పెట్టాను. ఒక గంట సేపు ఇలా ఉంచేసాను నీళ్ళు ఓడేదాకా. తర్వాత పళ్ళెంలో వేసుకుని ఒక అరగంట సేపు ఫ్యాన్ గాలి కింద ఉంచి జార్లో వేసుకుని మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు జల్లెడ పట్టిన తర్వాత పిండి ఈ విధంగా వచ్చింది. దీన్ని ఇలా వేళ్ళతో అదిమి పట్టి ఇప్పుడు పిండి కొలిచి చూస్తే మెజర్మెంట్ కప్పులతోటి మూడు అయ్యింది. మూడు కప్పులు అయ్యాయి. ఒకటిన్నర కప్పు బెల్లం చలిమిడికి, అరకప్పు పచ్చి కొబ్బరి తురుము, ఒక ఏలక్కాయ, ఒకటిన్నర కప్పు బియ్యం పిండి వేసుకుని నేను బెల్లం చలిమిడి చేసుకున్నాను. మిక్సీలో వేసి మెత్తగా పట్టేసాను. ఈ విధంగా వేసి అంతా పట్టుకున్న తర్వాత బెల్లం చలిమిడి ఇలా తీసి పక్కన పెట్టాను. తర్వాత పంచదార చలిమిడికి మిగతా పిండి వేసేసుకుని అరకప్పు కొబ్బరి తురుము అలాగే అరకప్పు పంచదార వేసాను. అదే కప్పుతో చాలదేమో అని ఇంకొక స్పూన్ కూడా వేసుకున్నాను. ఇంకొక ఏలక్కాయ కూడా వేసాను. ఇందులో వేసి మొత్తం మిక్సీ పట్టేసాను. ఒక తిప్పు తిప్పుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఒక వేడిని నెయ్యి తీసుకుని ఇందులోని బెల్లం చలిమిడిలోని వేసి ఇలా ఉండలుగా చేసుకున్నాను. ఇది రేపు పౌర్ణమికి ఎంతో ఇష్టమైన ప్రసాదం, చలవంటారు, అందుకని చేశాను. అలాగే వడపప్పు, అరటిపళ్ళు, కొబ్బరికాయ పెట్టుకుంటే సరిపోతుంది నైవేద్యంగా. వీడియో నచ్చిందండి? Thanks for watching. Bye అండి.